ఈ త్రీ మిస్టేక్స్ వల్ల మీ లోన్స్ అండ్ డెట్స్ ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాయి. ఎంత క్లియర్ చేయాలన్నా క్లియర్ చేయలేకపోతున్నారు. అదేంటి అంటే taking more loans to clear existing loans. ఉన్న లోన్స్ క్లియర్ చేయడానికి కొత్త లోన్స్ తీసుకోవడం ఇది ఒక అలవాటు అయిపోయింది. ఇది ఒక హ్యాబిట్ ప్యాటర్న్ అయిపోయిందనమాట. ఎందుకంటే ఎవరో ఒకరు లోన్ ఇస్తారు అండ్ ఎక్కువ ఇంట్రెస్ట్ చార్జ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి బెనిఫిట్. కానీ మీకు తీసుకున్న తర్వాత ఈ లోన్స్‌ని మనం ఏం చేస్తాం, ఇంకొక లోన్ క్లియర్ చేయడానికి దీన్ని యూజ్ చేసామనుకోండి, దీనివల్ల money ఏం జనరేట్ అవ్వదు. Let's imagine మీరు లోన్ తీసుకున్నారు. కానీ ఎక్కువ డబ్బులు సంపాదించడానికి మీరు యూజ్ చేసినట్లయితే డెఫినిట్‌గా ఇది మంచి లోన్. కాకపోతే ఈ లోన్ క్లియర్ చేయడానికి ఇంకొక లోన్ తీసుకున్నారనుకోండి, కంప్లీట్‌గా మీరు ఈ లోన్‌కి ఇంట్రెస్ట్ పే చేయాలి, తీసుకున్న లోన్‌కి ఇంట్రెస్ట్ పే చేయాలి. దీనివల్ల లోన్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సెకండ్ మిస్టేక్ ఏంటి అంటే not focusing on earning money opportunities. అంటే డబ్బు సంపాదించే అవకాశాల మీద ఫోకస్ చేయకపోవడం. Let's imagine మీకు టెన్ లాక్స్ లోన్ ఉంది. ఒక ఫిఫ్టీన్ లాక్స్, ట్వంటీ లాక్స్ మీరు ఎలా సంపాదించాలి? దాని మీద ఫోకస్ చేశారనుకోండి, డబ్బులు వచ్చిందనుకోండి, ఈజీగా ఈ టెన్ లాక్స్ లోన్ క్లియర్ చేయొచ్చు. కానీ ఎంతసేపు ఈ టెన్ లాక్స్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, దాన్ని ఎలా క్లియర్ చేయాలి? దాన్ని ఎలా క్లియర్ చేయాలి? ఇంకొక లోన్, ఇంకొక లోన్ తీసుకుంటూ ఇలా లోన్స్ ఇంక్రీజ్ అయిపోతున్నాయి. థర్డ్ మిస్టేక్ ఏంటి అంటే ఎమోషనల్‌గా in emotional or influential buying. అంటే ఎమోషనల్‌గా కొనేయడం. ఏదైనా ఇంట్లో వాళ్ళు ఏదో స అడిగారనుకోండి, ఏడిచారనుకోనండి, బాధపడుతున్నారనుకోండి, కొనేయడం. Let's imagine మీ ఆహ్, మీ బాబు కావచ్చు, మీ పాప కావచ్చు. ఇమాజిన్ ఐఫోన్ కావాలి, లేకుంటే ట్యాబ్ కావాలనుకున్నారనుకోండి. మేబీ అవసరం లేకపోయినా ఎమోషనల్‌గా అడిగారు కాబట్టి తీసిచ్చారనుకోండి, అది నిజంగా అవసరమా లేదా చెక్ చేయాలి. లేదా ఆహ్, మన ఫ్రెండ్స్ చూస్తూ ఉంటాం. వాళ్ళు ఏదో కొత్త కారు కొన్నారని, కొత్త ఇల్లు కొన్నారనేసి ఎమోషనల్‌గా ఇన్‌ఫ్లూయెన్స్ అయిపోయి, ఆ! నేను వాడికంటే తక్కువ అని చెప్పేసి మనం కొనేస్తూ ఉంటాం. ఈవెన్ దో అవసరం లేకపోయినా కూడా కొనడం వల్ల ఈ మిస్టేక్స్ చేస్తున్నట్లయితే డెఫినిట్‌గా లోన్స్ అండ్ డెట్స్ అనేది ఎప్పుడు క్లియర్ చేయలేం. ఇంకా పెరుగుతూనే ఉంటాయన్నమాట. దీనివల్ల నిద్ర సరిగ్గా పోరనమాట. అండ్ health ఇష్యూస్ వస్తది. రిలేషన్‌షిప్ ఇష్యూస్ వస్తది. చాలా ప్రాబ్లమ్స్ వస్తది. అండ్ ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌తో చ షేర్ చేయండి. ఎందుకంటే ఈ మిస్టేక్స్ ఆల్మోస్ట్ అందరూ కూడా చేస్తూ ఉంటాం. ఒక అవేర్‌నెస్ క్రియేట్ చేయండి. అండ్ ఇంకా మీ యొక్క మైండ్‌సెట్‌ని మీరు బ్రేక్ చేసుకొని మీరు ఇంకా ఎక్కువ money ని manifest చేయాలి, అట్రాక్ట్ చేయాలి అనుకుంటే మా కోచింగ్ ద్వారా సో, ఇప్పుడే ఈ కింద కనిపిస్తున్న నంబర్‌కి కాల్ చేయండి. లేదా వాట్సాప్ మెసేజ్‌కి money అని మెసేజ్ చేయండి.